నమస్తే, welcome to Y L R news. Yellareddy మండలం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మంగళవారం రోజు కాంగ్రెస్ నాయకులు విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల సంక్షేమానికి కట్టుబడి ఉందని, రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ దేనని అన్నారు. బీఆర్ఎస్ పాలనలో రైతులకు అన్యాయం జరిగిందని, రైతు బంధు నిధులను దుర్వినియోగం చేశారని ఆరోపించారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు కూలీలకు ఒక వెయ్యి రెండు వందలు అందిస్తుందని, రెండు వందల యూనిట్ల వరకు ఉచిత కరెంట్, రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇళ్ల వంటి పథకాలు అమలు చేస్తుందని వివరించారు. ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ నాయకత్వంలో నియోజకవర్గ అభివృద్ధి కార్యక్రమాలు కొనసాగుతున్నాయని, ప్రజల సమస్యలను సమర్థవంతంగా పరిష్కరిస్తున్నారని తెలిపారు. ఈ సమావేశంలో market committee chairman Rajitha Venkatramareddy, మాజీ చైర్మన్ సత్యనారాయణ, స్థానిక కాంగ్రెస్ నేతలు పాల్గొన్నారు.
నిన్న నిన్న జరిగినటువంటి ధర్నా కార్యక్రమం మరి కేటీఆర్ గారు ధర్నాకు పిలుపునివ్వడం అనేది మరి ఎంత సూచనీయమంటే, మరి ఇలా తెలివి ఉండో తెలివి లేకనో మరి ఆయన ఈ ఈరేస్ కేసు నుంచి మరి ఆయన మీద వస్తున్నటువంటి ఈరేస్ కేసులో మరి ఏదైతే పైసలు యాభై కోట్ల రూపాయలు మరి విదేశాలకు డైవర్షన్ చేసిన ఒక ఉద్దేశంతో మరి ఆయనకు ఏసీబీ నోటీసులు ఇవ్వగానే ఇలా రైతుల మళ్ళీ ఒకసారి మోసం చేయడానికి తెలంగాణలో ఉన్నటువంటి మరి ఇలా ధర్నా కార్యక్రమాన్ని ఎత్తుకోవడం అనేది చాలా శోచనీయం. ఇలా తెలంగాణలో ఉన్న తెలంగాణ ప్రజలు మోసం చేశారంటే మరి పెద్ద ద్రోహి కేసీఆర్ గారు. ఎందుకంటే తెలంగాణ శతాబ్ది కాలం పాలించినటువంటి తెలంగాణను మరి బలిదానాల బలిదానాలతో నచ్చినటువంటి తెలంగాణ పునాదుల మీద ఏర్పడినటువంటి కేసీఆర్ గారి ప్రభుత్వం మరి నిధులు నిధులు నియామకాలనే ఒక ప్రత్యేకమైనటువంటి సందర్భంలో మరి తెలంగాణ ఏర్పడితే మరి దాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి మరి తను దోపిడీదారిగా మరొక వాళ్ళ కుటుంబ పరిపాలనకే మరి పెద్ద ఎత్తున నిధులను దోసుకున్నటువంటి వ్యక్తి మరి అలా పిలుపునిచ్చి మా నియోజకవర్గంలో మరి గతంలో ఉన్నటువంటి ఏదైతే ప్రజాప్రతినిధులు, మాజీ శాసనసభ్యులు మరి ఈరోజు తెలంగాణలో ఎక్కడ కూడా రైతులకు రుణమాఫీ అనేది తెలంగాణ ప్రభుత్వం మరి గతంలో కేసీఆర్ గారు మరి ఒకటేసారి లక్ష రూపాయల రుణమాఫీ చేస్తాని మాట తప్పి విడతల వారీగా నాలుగు విడతల్లో రుణమాఫీ చేయకపోగు మరి రైతులకు పూర్తిగా రుణం కాలేనటువంటి సందర్భంలో మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు మరి మాట ఇచ్చి ఏదైతే ఆరు గ్యారంటీలు మరి పదమూడు పథకాల్లో ప్రతి ఒక్క పథకాన్ని ఈ గడిచినటువంటి సంవత్సర కాలంలో మరి పూర్తి చేస్తున్నటువంటి సందర్భం ప్రజానీకం అందరూ కూడా గమనిస్తా ఉన్నారు. ప్రజలందరికీ తెలుసు ఈరోజు రైతుల ప్రభుత్వం అంటే కేవలం కాంగ్రెస్ ప్రభుత్వం. ఇలా రేవంత్ రెడ్డి గారు మరి ఏదైతే రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారు ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి మరి వెంటనే వచ్చినటువంటి తొలి సంవత్సరంలోనే పెద్ద ఎత్తున రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ కూడా పూర్తి చేసినటువంటి ఘనత మరి కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే నిన్ననే మేము తిమ్మపూర్ గ్రామంకి సందర్శించడం జరిగింది. తిమ్మపూర్ గ్రామంలో దాదాపు నూట ఎనభై ఐదు మంది రైతులుంటే దాంట్లో నూట ఎనభై మంది రైతులకు రుణమాఫీ వర్తించింది. ఒక ఐదు మందికి ఎందుకు వర్తించలేదంటే కూడా అది కూడా అలా బ్యాంక్ అకౌంట్లో పేరు సాంకేతిక లోపాల వల్ల, అలా పేర్లు తప్పుడు నమోదు కావడం వల్ల, ఆధార్ కార్డులలో మరి సరైనటువంటి సంఖ్య లేకపోవడం వల్ల జరిగింది తప్పితే తొంభై తొమ్మిది శాతం ఇలా తెలంగాణ ప్రాంతంలో రెండు లక్షల రుణమాఫీ పూర్తి చేసినటువంటి ఘనత తెలంగాణలో రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. రైతులు కూడా పూర్తిగా సంతోషంగా ఉన్నారు. మరి రైతులు మరొకసారి మోసం చేయడానికి మళ్ళా బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి బట్టగాల్సి మీదేయడానికి ప్రయత్నం చేస్తుందని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇలా రైతులకు మొన్న పండినటువంటి పంటలో కూడా సన్న రకానికి కూడా బోనస్ ఇచ్చినటువంటి ఘనత మరి ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని కాదా? మరి అందరు చూస్తలేరా? రైతులందరూ మరి ఆ బోనస్ తీసుకొని మరి సంతోషపడతలేరా? ఏ గ్రామాల్లోకి వెళ్ళినా మరి ఇప్పుడు కూడా ఏసంగి యాసంగి పంట కూడా సన్న రకాలకు మరి రైతులందరూ కూడా పెద్ద ఎత్తున సన్నవరి పెట్టుకుంటే మాకు బోనస్ పడుతుంది. మరి మొన్న బోనస్ కూడా ఇలా ఇరవై నాలుగు గంటల లోపలనే వేసినటువంటి ఘనత రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని మరి అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తూ, మరి అదేవిధంగా ఏదైతే రైతు బంధు కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చినటువంటి మాట వాస్తవమే. మరి పూర్తిగా రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తే మరి ఆర్థిక వనరులు సరిగ్గా లేకపోయినప్పటికీ కూడా ఇలా పథకాలన్నీ కూడా సక్రమంగా వర్తిస్తా ఉన్నాం. ఇప్పుడు రైతు బంధు కూడా ఈ జనవరి ఇరవై ఆరు నుంచి పన్నెండు వేల రూపాయలు మరి వేయడం జరుగుతూ ఉంది. మరి నెక్స్ట్ సంవత్సరం మరి ఏదైతే మాట ఇచ్చిండో పెంచుతా పోతామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు మరి రైతులకు భరోసా ఇవ్వడం కూడా జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఏదైతే బీఆర్ఎస్ నాయకులు మరి అబద్ధాలు చెప్పడానికి, మరొకసారి పేదల రైతుల్ని మోసం చేయడానికి, రైతు కూలీలకు కూడా మరి ఏదైతే మేనిఫెస్టో లేకపోయినప్పటికీ కూడా రైతు కూలీలకు, రైతులు ఏదైతే భూమి లేనటువంటి వ్యక్తులకు కూడా పన్నెండు వేల రూపాయలు సంవత్సరానికి వేస్తున్నటువంటి ఘనత ఈ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ రేవంత్ రెడ్డి గారిని అని చెప్పేసి మరొకసారి ఈ ఏదైతే ఈ బీఆర్ఎస్ నాయకులు బుద్ధి తెచ్చుకొని కళ్ళు తెరుచుకొని చూడాల్సినటువంటి బాధ్యత ఉంది. ఇలా అలాంటి పేద రైతులకు కూడా పన్నెండు వేల రూపాయలు వేస్తామని చెప్పేసి కేబినెట్ లో ఆమోదం తెలపడం జరిగింది. అదేవిధంగా గత పది సంవత్సరాల్లో రేషన్ కార్డులు ఏ ఒక్కరికి రాకపోను, మరి ఏ ఒక్క రేషన్ కార్డులు ఇవ్వకపోక మరి కొత్తగా పెళ్లి లేని వాళ్ళకి కానీ కుటుంబంలో ఏర్పడ్డ కూడా ఎక్కడ రేషన్ కార్డు రాలేవు. మరి ఈరోజు ఇరవై ఆరో తారీఖు నుంచి కూడా రేషన్ కార్డులు కూడా పెద్ద ఎత్తున మరి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో, ఎవరైతే వారికి కొత్తగా పెళ్లిలైన వాళ్ళు కానీ మరి పెద్ద పెద్ద కుటుంబాలు ఉంటాయి, మరి చిన్న కుటుంబాలకు విభజించిన వాళ్ళకు కూడా ఈ ఇరవై ఆరు నుంచి రేషన్ కార్డు కూడా ఇవ్వబోతా ఉన్నాం. అదేవిధంగా గతంలో మరి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు పెద్ద ఎత్తున మరి ప్రచారం చేసుకోవడం జరిగింది. ఏమనంటే మరి అల్లుడ తేడా పట్టుకుంటాడు, మరి అల్లుడు వస్తే బిడ్డ ఇట్లా ఏడవండుకుంటారు, మరి డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని చెప్పేసి. ఇలా నేను అడుగుతా ఉన్నా, ఎల్లారెడ్డి నియోజకవర్గంలో ఎన్ని డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి? మరి నిన్న చేసినటువంటి శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు మరి చెప్పాలి ఆయన. ఎందుకంటే డబుల్ బెడ్రూమ్లు రాకపోను గతంలో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఇందిరమ్మ ఇల్లు ఇచ్చిందో ప్రతి పల్లెలో పోయినా ఆ ఇందిరమ్మ ఇల్లే ఈరోజు నిదర్శనం కనబడతా ఉన్నాయి. మళ్ళీ ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వమే మళ్ళా కడప కడపకు తిరుగుతూ మళ్ళీ పేదలకు ఏదైతే ఐదు లక్షల రూపాయలు ఇస్తామని చెప్పేసి హామీ ఇచ్చినామో దాన్ని కూడా మరి మొన్ననే దరఖాస్తులు పెద్ద ఎత్తున స్వీకరించి ఆన్లైన్లో మరి అప్లోడ్ చేసి దాన్ని కూడా సర్వే కూడా చేయడం జరిగింది. మరి దాన్ని కూడా ఈ ఏదైతే ఈ కొంత అరకొర మిగిలినటువంటి నాయకులు, ఈ బీఆర్ఎస్ నాయకులు గమనించాల్సినటువంటి బాధ్యత ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా మన శాసనసభ్యులు ప్రత్యేకంగా ఇలా రాష్ట్రంలోనే మదన్ మోహన్ గారంటే ఒక ప్రత్యేకంగా గుర్తింపు పొందినటువంటి వ్యక్తి. ఎందుకంటే విద్యావంతుడు, మరి ఎక్కడ కూడా మరి విద్య విద్యావంతుడిగా ఉండి మరి రాష్ట్రంలోనే మన నియోజకవర్గం పట్ల మరి పేదలకు భూములు ఏదైతే ఫారెస్ట్ అధికారులు కొట్టనీయకపోను, మరి గత ముప్పై నలభై సంవత్సరాల నుంచి ఉంటే కూడా వాళ్ళు కాస్తులో చేసుకోనీయకపోతే కూడా మన అసెంబ్లీలో అందరి తరఫున మరి మన నియోజకవర్గం ఉన్నటువంటి గుండారం కావచ్చు.